తన్ని తాను ఒక పరిధుల్లో కుదించుకోకుండా ఆయన కదిలాడు. అందువలన ఆయన ఈ జాతీయ చిత్ర పురస్కారాల వేదికల మీద ప్రధానంగా ఆయన కచేరీ ఉండేది. ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో ఆయన ఏదో ఒక ప్రోగ్రాం చేసేవాడు. ఆయన మరణించింది కూడా శాన్ ఫ్రాన్సిస్కోలో చనిపోయాడు ఆయన.
అవును.
ఇలా ఆయన భారతదేశం నుంచి మొదలై క్రమంగా అంతర్జాతీయ మనిషిగా మారిపోయాడు. ఈ అల్లారఖా హుస్సేన్ నుంచి ప్రారంభమైనటువంటి ఈ సంగీతం, ఈ ధార ఆయన ప్రపంచవ్యాప్తం చేయటంలో చాలా ప్రముఖమైన పాత్ర పోషించాడు. ఒక ఇన్స్ట్రుమెంట్ వాయిద్యకారుడిగా ఆయన ఏదో తబలా వాయిద్యకారుడిగా మాత్రమే కాకుండా సంగీతానికి సంబంధించి ఆయన ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆ సిద్ధాంతం ఏంటంటే, సంగీతానికి ఎల్లలు లేవు అని మనం చెప్తున్నాం, కానీ మనకి మనం రిస్ట్రిక్ట్ అవుతున్నాము. ఈ రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టుకోకండి. మీరు ఎటు నుంచి ఎటు ప్రయాణం చేయటానికైనా సిద్ధపడండి. అలాగే జానపదంలో సొగసు మీరు పలికించగలగాలి. పలికించాలంటే ఆ ఆత్మ మీకు తెలిసి ఉండాలి, ఆ జీవనం తెలిసి ఉండాలి. తెలిసినప్పుడు మీరు దాన్ని మీకు ఎక్కడో వినిపిస్తుంది ఒక ఫోక్ ట్యూన్, వినిపించినప్పుడు మీరు వెంటనే దానికి కనెక్ట్ అయిపోయి మీరు మీ వాయిద్యాన్ని అక్కడికి తీసుకెళ్ళిపోతారు ఆ ఏరియాకి. అది ఆ ప్రాంతపు వాయిద్యంగానే అనిపించేలాగా మీ విద్య నడుస్తుంది. అలాగే ఒక వెస్ట్రన్ మ్యూజిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి కార్యక్రమంలోకి మీరు ఎంటర్ అయినప్పుడు ఆ వాతావరణంలో మీది అంతర్జాతీయ స్థాయిలో నడుస్తుంది. ఇలా ఎక్కడికి వెడితే అక్కడ మీరు దానిలో మిక్స్ అవటానికి సంబంధించి మీరు ఏ రకమైన ఎల్లలు పెట్టుకోకుండా మిమ్మల్ని మీరు ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకోగలిగితేనే మీరు ప్రపంచ సంగీతంలో మీకు ఒక స్థానం దొరుకుతుంది. అలాగే ప్రపంచ సంగీతం మీకు అవగాహన అవుతుంది, ఆకళింపు చేసుకోగలుగుతారు అనేది ఆయన నమ్మిన సూత్రం. ఆయన ప్రపంచానికి చెప్పేవాడు, ప్రతి క్షణం అదే చెప్పేవాడు.
ఓకే.
ఆయన పాపులారిటీకి కారణం కూడా అదే. ఆయన ఎక్కడా కూడా ఎల్లలు పెట్టుకోలేదు. అంటే బాలమురళీకృష్ణ గారు అంటారు కర్ణాటక సంగీతం అంటారు, కానీ అది ఈ ప్రాంతానికి పరిమితమైందో ఇంకో చోటకి పరిమితమైందో కాదు. అది యాక్చువల్గా కర్ణాలకి ఇంపైనటువంటి సంగీతము, కర్ణాలకు రుచించేటువంటి సంగీతము, అంటే చెవులకి ఇంపుగా ఉండేది ఏదైనా కర్ణాటక సంగీతమే అంటాడు ఆయన.
ఓకే.
అంతే తప్ప ప్రత్యేకంగా క్లాసికల్లో లేకపోతే ఫోకు ఈ డివిజన్స్ ఏవీ లేవు అని. అదే ఈయన చెప్పేవాడు.
ఈ ఎల్లలు లేవు. ఆయన క్షుణ్ణంగా క్లాసికల్ నేర్చుకున్నాడు. క్షుణ్ణంగా క్లాసికల్ నేర్చుకున్నాడు. అలాగే ఈ వెస్ట్రన్ మేజర్ మ్యూజిక్ అంటారు, మేజర్ స్కేల్ ఇవన్నీ, మేజర్ ఏ ఇలాగ అవన్నీ కూడా ఆకళింపు చేసుకోగలిగాడు. అలాగే తన ఇన్స్ట్రుమెంట్తో పాటు ఉన్నటువంటి అన్ని వాయిద్య పరికరాల మీద ఆయనకు ఒక అవగాహన ఉంది.
ఓకే.
అలా విస్తృతమైనటువంటి పరిశోధన, నిరంతరం తెలుసుకోవాలనే తాపత్రయం, ఎక్కడ ఏ కొత్త ప్రయోగం జరిగినా దాన్ని తెలుసుకోవాలి, ఏ రంగంలో ఏ ఏరియాలో ప్రయోగం జరిగినా దాన్ని పట్టుకుని ప్రయాణించేవాడు ఆయన. ప్రయాణించి దాని గురించి తెలుసుకుని దాన్ని తను ఎలా పలికించాలో చూసేవాడు. అందుకని ఆయన జనాలందరికీ నచ్చిన ఒక ప్లేయర్గా, తబలా ప్లేయర్గా ఆయన ఆ స్థాయి ఖ్యాతి సంపాదించుకోవటానికి కారణం అది. ఆయన బాల్యంలో మొదలైనటువంటి తపన, అంటే మూడో ఏట మొదలైంది అని చెప్తారు. మూడో ఏడు నుంచి ఆయన రెగ్యులర్గా కచేరీల్లో ఉండేవాడు, వాళ్ళ ఫాదర్ కచేరీల్లో. అంటే కూర్చోవటం వచ్చిన దగ్గర నుంచి తన్ని తాను సంగీతంతో అనుసంధానం చేసుకున్నాడు ఆయన. ఆ అనుసంధానం చేసుకోవటం వలన ఆయనకి ఈ స్థాయి వచ్చింది. ఆయన 73 సంవత్సరాల వయసులో కన్నుమూశారు. ఇది నిజంగానే అంటే ఆయన కంట్రిబ్యూషన్ ఏమిటి భారతీయ సంగీతానికి అనేది చర్చ. ఆయన ఉన్నారా లేదా అన్నది కాదు. అంటే వీళ్ళు అమరులే, వీళ్ళకి మరణం లేదు. వాళ్ళు మరణం లేకుండా వాళ్ళు తమని తాము అలా సంగీతంతో మమేకం చేసేసుకున్నారు వాళ్ళ జీవితాన్ని.
ఓకే.
కాబట్టి వీళ్ళు లేరు, వీళ్ళు చనిపోయారు, ఇలాంటివి కరెక్ట్ కాదు. వాళ్ళు ఉన్నారు. బాలమురళీకృష్ణ ఉన్నాడు, అలాగే Zakir Hussain ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. నౌషాద్ ఉన్నాడు ఇప్పటికీ, ఘంటసాల ఉన్నాడు ఇప్పటికీ, రాజేశ్వరరావు గారు ఉన్నాడు ఇప్పటికీ. ఎందుకంటే మన జీవితంలో ఎక్కడో చోట వీళ్ళ రెఫరెన్సులు వస్తాయి. ఈ రోజుకి వాళ్ళ పాటలు వింటున్నాం మనం.
అవును.
ఈ రోజుకి ఏదైనా ఒక ఇది వినగానే ఇది నౌషాద్ ఇన్ఫ్లుయెన్సా ఈ ట్యూను, లేకపోతే ఎవరి ఇన్ఫ్లుయెన్సు అని బర్మన్ ఇన్ఫ్లుయెన్సా, ఎస్డి బర్మన్ ఇన్ఫ్లుయెన్సా అని చర్చించుకుంటున్నారు జనాలు. ఇప్పటికీ వాళ్ళు లైబ్రరీలుగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి తోడుకుని తెచ్చుకుని ఇక్కడ వాడుచున్నటువంటి పరిస్థితి చాలా ఉంది.
ఓకే.
అలా ఎవరికి వాళ్ళు తమని తాము నదులుగా, జీవనదులుగా మార్చేసుకున్నారు. ఆ మార్చేసుకున్నటువంటి వాళ్ళలో అది భీమ్సేన్ జోషి కావచ్చు, లేకపోతే ఘంటసాల గారికి కూడా ఒక బడే బడే గులాం అలీ ఖాన్, ఆయన ఘంటసాల గారికి గురువు. ఆయన దగ్గర నుంచి హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నాడు తన ఇంట్లో పెట్టుకుని. ఆయన ఏదో సందర్భంలో మద్రాసు వస్తే ఆయనకు తన ఆతిథ్యం ఇచ్చి తన ఇంట్లో పెట్టుకుని, ఆయన వాళ్ళ టీం నాన్ వెజ్ తీసుకుంటారు, ఈయనకి అది లేదు. అయినప్పటికీ వాళ్ళని తన ఇంట్లో పెట్టుకుని వాళ్ళకు విడిగా ఏర్పాట్లు చేసి ఆయన దగ్గర నుంచి హిందుస్థానీ సంగీతం తాలూకా ఆ విద్యని నేర్చుకోవాలనేది ఒకటే లక్ష్యంతో పనిచేశాడు. ఆయన నేర్చుకున్నాడు. తర్వాత అనేక ప్రయోగాలు చేశాడు ఆయన.